మనిషి నేలను దున్ని వ్యవసాయం మొదలుపెట్టడం నేర్చుకున్న తర్వాత చాలా కాలం పాటు ఎన్నో నాగరికతలు గొప్పగా వికసించాయి. చుట్టూ ఉన్న నేలను దున్ని దున్ని అది పాడైపోయాక ఆ నగరాలన్నీ నశించిపోయాయి అంటారు ఈ పర్యావరణవేత్తలు. అంటే మట్టిని రక్షించుకోవటం వాళ్లకు తెలియలేదని చెప్తున్నారు. ఆ నాగరికతల సంగతి ఎలా ఉన్నా మనకు ఇండియాలో హరిత విప్లవం వచ్చిన 50 ఏళ్ల తర్వాత భూములన్నీ చవిటి పరలుగా మారడం మనమే చూసాం. అమెరికాలో 1934 నాటికే 20 కోట్ల ఎకరాల పంట పొలాలు పనికి రాకుండా పాడైపోయాయట. అప్పట్లోనే ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ మట్టి పరిరక్షణ కార్యక్రమాన్ని చేపట్టాడట. మట్టిలో లెక్కలేనన్ని సూక్ష్మజీవులుంటాయి. అవి సమృద్ధిగా ఉన్నప్పుడే మట్టికి బలం, సారం. ఇది మనకు తెలిసిందే. మట్టి సజీవంగా ఉండాలంటే సూక్ష్మజీవులు ఉండి తీరాల్సిందే. ఒక పిడికెడు ఆరోగ్యవంతమైన మట్టిలో మన జనాభా సంఖ్యను మించినన్ని మైక్రోబ్స్ ఉంటాయి. మనలో కూడా 99% వరకు ఈ మైక్రోబ్సే ఉంటున్నాయి. మనం తినే తిండిని తింటున్నది నిజానికి పొట్టలో ఉన్న మైక్రోబ్సే. అందువల్లనే అతి ముఖ్యమైన ఈ జీవావరణాన్ని గుర్తించడం, గౌరవించడం, వాటికి హాని చేయకుండా వ్యవసాయం చేయటం, ఇవి నేర్చుకున్నప్పుడే ఇదంతా ఒక శాశ్వతమైన ఆర్థిక వ్యవస్థగా విలసిల్లుతుంది.